అండి, welcome to Lily's channel. ఈరోజు మనం సంవత్సరం పాటు పాడైపోకుండా నిల్వ ఉంటే కారం గురించి తెలుసుకుందాం. దానితో పాటు మనం ఆవకాయ పచ్చడి పెట్టాలంటే ఏ రకం మిరపకాయలు వాడాలి, ఏ మిల్లులో పట్టించాలి, ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మిరపకాయలు ఇంటికి తెచ్చుకున్నాక చక్కగా ఒక చోట పోసుకుని ఒక వేస్ట్ గుడ్డతో కాయలను తుడుచుకుంటూ తొడిమెలు తీసివేయాలి. మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, అలాగా ఒక పెద్ద గుడ్డలో కాయలు వేసుకుని తొడిమెలన్నీ తీసివేయాలి. చాలామంది ఎండలోకి పెట్టినాక తుడాలు తీసేస్తారు. అలా చేస్తే కాయ విరిగిపోతుంది. ఇక తొడిమెలన్నీ తీసేశాక చక్కగా డాబా మీద 2 రోజుల పాటు ఎండబెట్టాలి. కాయ ఎంత బాగా ఎండితే అంత కారం ఎక్కువగా వస్తుంది. నేనైతే ఎప్పుడు లావు మిరపకాయలు మాత్రమే ఆవకాయ పచ్చడికి కూరల్లో కూడా వాడతాను. కొందరు ఆవకాయకి లావు మిరపకాయలు, కూరల్లోకి సన్నాలు వాడతారు. మాకు ఎక్కువ స్పైసీ అవసరం లేదు. లావు కాయల్లో ఘాటు తక్కువ ఉంటుంది. నేనైతే ఇప్పుడు 10 కేజీల లావు కాయలకు 2 కేజీలు సన్న మిరపకాయలు కలిపాను. దీనివల్ల పచ్చడి కొంచెం ఘాటు కూడా తగులుతుంది. ఇవి కృష్ణా జిల్లా కాయలండి. చూడడానికి ఎర్రగా ఉంటాయి, కానీ మరీ అంత కారంగా ఉండవు. రేట్ ఎక్కువైనా లావుకాయలతో చేసిన కారం కూరల్లో కూడా మేము వాడతాం. అంటే పిల్లలు, పెద్దవాళ్ళు, అల్సర్స్ ఉన్నవాళ్ళు, బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు ఎవరికైనా అంత స్పైసీగా ఉంటే తినలేరు. సన్నకాయలు అయితే స్పైసీగా ఉంటాయి కాబట్టి the best choice లావుకాయలే. 2 రకాల కలిపిన కారం పాడైపోతుందన్న ఆలోచన అసలే వద్దు. కాయ పట్టుకుని విరిపితే విరిగిపోయేటట్లు ఉన్నప్పుడు మాత్రమే మిల్లుకు తీసుకువెళ్ళాలి. ఇక్కడే కదా అసలు సమస్య. అందరూ మామూలు మిల్లులో కారాలు పట్టించేస్తారు. మామూలు మిల్లు అయినా మిక్సీ అయినా ఒకటే కదా. కానీ ఇదివరకు రోజుల్లో చక్కగా రోకలతో దంచేవారు. ఇలా దంచడం వల్ల కారం మంచి టేస్ట్ ఉండేది. ఇప్పుడు మనకి ఇక రోకలి మిల్లులు వచ్చాయి కాబట్టి చేతికి పని తప్పింది. కానీ రోకలి మిల్లులో కారం పట్టించాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది మామూలు మిల్లు కన్నా. కానీ కారం మాత్రం ఒదుగవుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, నల్లపడదు. కానీ మనం ఒకసారి కష్టపడితే సంవత్సరం పాటు మంచి టేస్టీ కారం వాడుకుంటూ టేస్టీ కూరలు, టేస్టీ ఆవకాయ పచ్చడి తినొచ్చు కదా. చూడండి మిల్లులో మిరపకాయలను ఎలా దంచుతున్నారు. మిరపకాయలను ఎంచుకోవడంలోనే కారం ఒదుగు అవడం అనేది ఉంటుంది. మనం మంచి క్వాలిటీ మిరపకాయలు తీసుకోవాలి, అప్పుడే మరింత కారం ఎక్కువ వస్తుంది. ఒకవేళ కాయల సెలక్షన్ తెలియకపోతే తెలిసిన వారి ద్వారా కాయలను కొనుక్కోవాలి. ఇక ఈ కారం పట్టినందుకు నాకు 900 రూపాయలు అయినాయి. మిరపకాయలు లావుకాయలు 1 కేజీ 300, సన్నాలు కేజీ 160 రూపాయలు అయ్యాయి. చూడండి, అచ్చంగా మన రోకలతో కొట్టినట్లుగా వస్తుంది కారం. ఇది న్యాచురల్గా రోకలతో కొట్టినట్లుగానే టేస్టీగా ఉంటుంది. ఇక ఇలా కంప్లీట్ అయిన కారాన్ని ఆవకాయ పచ్చడిలోకి ఎంత కారం కలుపుతాను, కూర కారంలోకి ఏ దినుసులు కలుపుతాను అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. చక్కగా కాయలు నలిగిన తర్వాత రోకలి మిల్లు వాళ్ళే చక్కగా మెత్తటి జల్లెడతో జల్లిస్తారు. మనం దగ్గర ఉండకపోతే కారం బరకగా పడతారు. అందుకే మనం ఉండి జాగ్రత్తగా పట్టించుకోవాలి. చాలామంది తొందరగా అయిపోతుందని మామూలు మిల్లుకు తీసుకువెడతారు. దీనివల్ల ఆవకాయ పచ్చడి తొందరగా నల్లబడిపోతుంది, ఆవకాయ ముక్క తొందరగా మెత్తబడిపోతుంది. చూడండి, ఇక కారం కొట్టడం అయిపోయింది. టోటల్గా నేను 10 కేజీల కాయలు ఇస్తే నాకు 12.5 కేజీల కారం వచ్చింది. కారం ఎర్రగా చక్కగా మంచి కలర్లోకి వచ్చింది. అందుకే మంచి మిరపకాయలను సెలెక్ట్ చేసుకుంటే మంచి కలర్లో ఉంటుంది కారం. సంవత్సరం పాటు కారం కలర్ పోకుండా ఉండాలి అంటే మిగిలిన కారాన్ని ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఆవకాయ పచ్చడి నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. మరి ఇక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching.